ఈరోజు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశానికి నేను రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు ఎంట్రన్స్ డోరు, లేకపోతే గేట్ అక్కడి నుంచి కనపడుతుంది చూడండి. అక్కడి నుంచి మనం ఈ లోపలికి మనం వస్తూ ఉంటాం. ఇది ఈ ప్రదేశం సర్ ఆర్థర్ కాటన్ గారు మరి నివసించినటువంటి భూభాగం ఇది. ఒకప్పుడు ఎత్తైనటువంటి కొండ ప్రాంతం. వారు ఇక్కడే వారు నివసించినట్టుగా మనం చూస్తాము. ఇక్కడ మీరు కనపడుతున్నది చూడండి, బోర్డులు కనపడుతుంది చూడండి. చక్కని బోర్డు పెట్టారు వాళ్ళు. సర్ ఆర్థర్ కాటన్ నివాస గృహము అని చెప్పి బోర్డు పెట్టారు. 1803 మే 15వ తేదీన ఇంగ్లాండ్లో హెన్రీ కాల్విన్లీ అనేటువంటి దంపతులకు 10వ సంతానంగా జన్మించారని చెప్పి వారు ఇక్కడ బోర్డు పెట్టారు. మీరు బోర్డులో చూస్తున్నారు. అలా ఇక్కడ ఇంగ్లీష్లో కూడా వారు బోర్డు పెట్టడం జరిగింది. పురావస్తు శాఖ వారి యొక్క ఆధీనంలో ఉంది ప్రస్తుతం. ఇక్కడ మీరు చూస్తున్నప్పుడు ఇదిగోండి, మీకు కనపడుతున్నటువంటి ఈ గృహమే కాటన్ దొర గారు నివసించినటువంటి ఈ గృహం. ఇదంతా కూడా ఈ భూభాగం అంతా కూడా ఎత్తైనటువంటి కొండ ప్రాంతం ఇదంతా కూడా. మరి అప్పుడు ఏమీ కూడా ఆ చుట్టుపక్కల ఏమీ కూడా చెట్లు అంత పెద్ద లేనప్పుడు ఈ కొండ మీద నుంచే వారు ధవళేశ్వరం బ్యారేజ్ని వారు ఎక్కడి నుంచి పర్యవేక్షించేవారంట. ఇది నివాస గృహము. ఇక్కడ మీరు చూస్తున్నప్పుడు చూడండి, గుర్రపుశాల. ఇక్కడ గుర్రం, వారు గుర్రం మరి గుర్రం మీద తిరిగి వచ్చి వారు ఇక్కడే వారి యొక్క గుర్రాన్ని అక్కడ కట్టేవారు. అక్కడ రాశారు చూడండి, గుర్రపుశాల అని. ఇక్కడ మీరు చూస్తున్నారు కాటన్ గారి యొక్క నివాస గృహాన్ని మీరు చూస్తున్నారు. లోపలికి వెళ్ళి ప్రయత్నం చేద్దాం మనం. ఈ కనపడుతున్నటువంటి అక్కడి వరకు కూడా ఈ చెట్లు ఇవన్నీ కూడా ఇది కాటన్ దొర గారి యొక్క ఉన్నటువంటి నివాస గృహాన్ని నేను మీకు చూపిస్తా ఉన్నాను. చూడండి హాల్, ఎంత చక్కని హాల్ ఉందో, పెద్ద హాల్, చాలా పెద్ద హాల్ ఇక్కడ నిర్మించడం. ఇదొక గది. అలాగే ఇదంతా కూడా హాల్ అండి. ఇదంతా కూడా ఈ కనపడుతుందంతా కూడా హాల్. మరి అక్కడి నుంచి ఇప్పుడైతే ఎంతో నిశ్శబ్దంగా మనకి ఇక్కడ కనపడుతుంది. కానీ సర్ ఆర్థర్ కాటన్ గారు ఉన్నప్పుడు మరి ఎంత రద్దీగా ఉండేదో, ఎంత కోలాహలంగా ఉండేదో ఒకసారి మనం ఆలోచన చేయొచ్చు. వారు వాడినటువంటి సామాగ్రి మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. వారు ఉపయోగించినటువంటివి వారిని కూడా మనం చూస్తూ ఉన్నాం. బల్లలు ఇవన్నీ కూడా, బీరువాలు మీకు కనపడుతుంది హాలు. అలాగే ఇక్కడ చెక్క బీరువాలు ఉన్నాయి. ఈ బీరువాలు చూడండి, ఎంత ఇంకా చెక్కు చెదరకుండా ఎంతో నాణ్యతగా మరి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఇది మెయిన్ హాల్ అండి. మెయిన్ హాల్లోకి మనం వచ్చాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆర్థర్ కాటన్ గారి యొక్క తల్లిదండ్రుల్ని ఆ యొక్క ఫోటో ఇక్కడ పెట్టి ఉన్నారండి. వీరే సర్ ఆర్థర్ కాటన్ గారి యొక్క తల్లిదండ్రులు హెన్రీ కాల్వేలి అలాగే కాటన్ గారు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బోర్డు మనం చూస్తూ ఉన్నాం, కాటన్ గారి యొక్క. అలాగే ఇక్కడ చూడండి, మీకు కనపడుతుంది సర్ ఆర్థర్ కాటన్ గారి యొక్క సమాధి. ఆ శిలాఫలకం ఇంగ్లాండ్ దేశంలో అది మనం చూస్తూ ఉన్నాం. Sir Arthur Cotton grave at Dorking, London. He died on 24/7/1899. మనం చూస్తూ ఉన్నాం వారి యొక్క సమాధి మీద ఉన్నటువంటి పెట్టబడినటువంటి శిలాఫలకం అది. అలాగే మనం చూస్తూ ఉన్నాం మరి మన యొక్క ఉభయ గోదావరి, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు ఎన్నో కొన్ని లక్షల ఎకరాలకు నీరందించినటువంటి కాటన్ గారి యొక్క కాంస్య విగ్రహం. ఇది మనం చూస్తూ ఉన్నాం. అలాగే మీకు దగ్గరగా చూపించే ప్రయత్నం చేస్తాను ఆయన ఫోటో, అలాగే ఆయన జన్మించిన తారీఖు. అపర భగీరథుడు అనే పేరు కలిగినటువంటి ఆయన. ఇక్కడ కొన్ని ఫొటోస్ పెట్టారండి. అడ్డిస్కొంబి మిలిటరీ సెమినరీ యందు సర్ ఆర్థర్ కాటన్ సైన్యాధికారిగా శిక్షణ పొందారని మీరు ఫోటో చూడొచ్చు.
ఇక్కడ మీరు చూస్తున్నారు వుడ్ కాట్ నివాసము డార్కింగ్, ఇంగ్లాండ్లో ఆర్థర్ కాటన్ గారి యొక్క విశ్రాంతి గృహాన్ని ఇది మనం చూస్తూ ఉన్నాం. ఇది మెయిన్ హాల్ అనమాట అండి. ఇది మెయిన్ హాల్. Main hall. ఇక్కడ కొన్ని బోర్డులు పెట్టబడి చూడండి, కాటన్ గారు 21 సంవత్సరాల వయసులో ఎలా ఉండేవారో ఆ ఫోటో మీకు కనపడుతూ ఉంది. అలాగే ఇక్కడ కాటన్ గారి యొక్క అన్నదమ్ములు వారి ఫొటోస్ కూడా మీకు కనపడుతున్నట్టున్నాయి. చూడండి, నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కాటన్ గారి యొక్క అన్నదమ్ములు ఫోటో కూడా ఇక్కడ పెట్టారండి. అలాగే మనం ఈ విధంగా ఇందులో నుంచి ఈ హాల్లో నుంచి ఇలా బయటకు వచ్చినప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం సుందరమైనటువంటి ప్రదేశాన్ని. ఇది హాల్ చూడండి ఎంత బాగుందో. అంతా కూడా మనం ఇక్కడ నుంచి చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా పక్కన హాల్ అండి. ఇదంతా డోర్స్ అలాగే ఉన్నాయి చెక్కు చెదరకుండా. ఆ డోర్స్ అన్నీ కూడా అలాగే చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఈ పైకి వెళ్ళడానికి కొన్ని మెట్లు ఉన్నాయి. మెట్ల మీద నుంచి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇలాగ మెట్లు పైకి మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల మీద నుంచి మనం ఇలా వెళ్ళి ఇక్కడి నుంచి కనుక మనం చూస్తే మీరు చూడొచ్చు, దట్టంగా మొక్కలు పెరిగిపోయి మీరు కనపడుతున్నటువంటి అంతా కూడా మీరు చూడొచ్చు. మీకు కనపడుతుందో లేదో చూడండి, అందులో దూరంగా మీకు కనపడుతున్నటువంటి ఆ భాగం అదంతా కూడా ధవళేశ్వరం బ్యారేజ్ ఏరియా అదంతా. ఇప్పుడైతే మొక్కలు మొలిసిపోయినాయండి. మరి ఇక్కడి నుంచి వారు ఇక్కడి నుంచి కూడా ఇక్కడి నుంచి చూసేవారంట, పర్యవేక్షించేవారంట. ఇక్కడి నుంచి వారు గమనిస్తూ ఉండేవారంట.
ఈ ప్రదేశాన్ని చూడొచ్చు. మీకు ఈ కొండ దిగువన ఇప్పుడు ఎలాగ డెవలప్ అయిపోయింది చూడండి, అంతా కూడా డెవలప్ అయిపోయింది. ఈ భూభాగం అంతా కూడా చూపిస్తా ఉన్నాను చూడండి. మీకు ఆ కనబడుతున్నటువంటిది రాజమండ్రి ప్రాంతం అదంతా కూడా. ఇది సర్ ఆర్థర్ కాటన్ గారు నివాసం చేసినటువంటి, నివసించినటువంటి భాగము. మళ్ళా ఇక్కడ దీనికి మళ్ళీ ఎత్తుగా మరి ఇక్కడ నిర్మించారు. మీరు గమనించారో లేదో, పైకి మెట్ల నుంచి నేను పైకి వచ్చాను. పైకి వచ్చిన తర్వాత మరలా మీరు ఇక్కడ చూస్తున్నారు చూడండి, మరలా ఇక్కడ ఒక ఎత్తైనటువంటి దీన్ని కట్టారు, నిర్మించారు చూడండి. అవడానికి అది పెంకుటిల్లులా కనబడుతుంది, కానీ అప్పట్లోనే ఇంత ఆధునికమైనటువంటి టెక్నాలజీ ఉపయోగించారు. అక్కడ నుంచి వారు పర్యవేక్షించేవారంటండి. ఇక్కడ నుండి ఎంత ఎత్తు నుండి మరి అవి గమనించి చూసి పర్యవేక్షించేవారంట. ఎంత అద్భుతమైనటువంటి విషయం. దేశం కాని దేశం మరి వచ్చి మన యొక్క ప్రాంతాలన్నింటినీ కూడా సుభిక్షం చేసినటువంటి ఆయన సర్ ఆర్థర్ కాటన్ గారు. వారి గురించినటువంటి వివరాలు తెలియజేయటం నిజంగా ఎంతో సంతోషాన్ని ఇస్తూ ఉంది. ఇంత మహనీయుడు సంచరించినటువంటి ఈ నేలను లేకపోతే ఈ భూభాగాన్ని రావడం అనేటువంటిది నాకెంతో సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. మరి ఆ డోర్స్ కూడా చూశారు మీరు, ఆ డోర్స్ చూశారు, ఇక్కడ కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉండడం, ఇవన్నీ కూడా పెరిగిపోయినాయి అనుకోండి. మరి ఇప్పుడిప్పుడు ఇవన్నీ కూడా శుభ్రం చేస్తున్నారు ఇవన్నీ కూడా. ఇక్కడ మీరు చూడండి, ఈ గోడలకి గోడలు ఎంత దట్టంగా ఉన్నాయో చూడండి, స్తంభాలు. ఇవన్నీ కూడా మనం గమనించగలుగుతున్నాం.
ఇది కాటన్ గారు నివసించినటువంటి, సంచరించిన భూభాగం అండి. ఇక్కడ మీకు హాల్ కూడా చూడొచ్చు, మరి కనపడుతుందో లేదో. ఇదంతా కూడా వారు తిరిగినటువంటి ప్రాంతం అండి. ఇదంతా అద్భుతమైనటువంటి భూభాగం అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఇక్కడ కనపడుతుందా Bommuru Sir Arthur Cotton residential house అని ఇక్కడ ఉందండి. ఇది ఇంత సుందరమైనటువంటి భూభాగాన్ని సర్ ఆర్థర్ కాటన్ గారు నడయాడినటువంటి ఈ భాగాన్ని చూడడం, ఇక్కడికి రావడం నిజంగా ఎంతో సంతోషాన్ని ఇచ్చిందండి, ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఇది బొమ్మూరు అనేటువంటి రాజమండ్రి బొమ్మూరు ప్రాంతంలో విద్యుత్ సబ్స్టేషన్ పక్కన ఇది కాటన్ గారి నివాస గృహం ఉంటుంది. మీరు గమనించవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను.